ఒకసారి పరమార్థ గురువుకి ఆరుగురు శిష్యులు ఉండేవారు. ఒకరోజు వాళ్లందరూ కలిసి సమీప గ్రామానికి వెళ్లాలనుకున్నారు. మార్గమధ్యంలో ఒక నది వచ్చింది. వాళ్లు అందరూ నదిని ఈదుకుంటూ దాటారు. నది దాటిన తర్వాత గురువు అన్నాడు: “మనందరం సురక్షితంగా ఉన్నామా? లెక్కించండి.” అప్పుడు ప్రతి శిష్యుడు తన స్నేహితులను మాత్రమే లెక్కపెట్టాడు. కాని తనను తాను లెక్కలో పెట్టలేదు. కాబట్టి ప్రతిసారీ లెక్క ఐదుగురే వచ్చేది. వాళ్లు భయపడి గురువుని అన్నారు: “గురుదేవా! మనలో ఒకడు నదిలో మునిగిపోయాడు!” గురువు కూడా శిష్యులను మాత్రమే లెక్కపెట్టాడు. తనను లెక్కించలేదు. కాబట్టి గురువు కూడా అన్నాడు: “అమ్మో! నేను కూడా ఆరు మంది అని అనుకున్నాను. కానీ ఐదుగురే ఉన్నారు!”
Please subscribe my channel.